హాయ్ ఫ్రెండ్స్, అరిసెలు కానీ కొబ్బరిలు కానీ ఏ అయినా సరే చేత్తో ఒత్తడం రాని వాళ్ళకి చిన్న టిప్ అండి. ఏం లేదండి, అందరి ఇళ్ళల్లో పూరి ప్రెస్ అనేది ఉంటుంది కదండి. ఇదండి పూరి ప్రెస్. దాంతో పేపర్ వేసేసి ఆయిల్ రాసి ఫోల్డింగ్ చేసేయడమేనండి. లైట్గా వత్తారండి, పూరి ఒత్తినట్టు ఒత్తకూడదండి. చూడండి, నిమిషంలో రెడీ అయిపోయింది అయిపోయింది. పూరి ప్రెస్తో అయితే ఫాస్ట్గా వస్తుంది, నీట్గా వస్తుంది, గుండ్రంగా వస్తాయి. టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఒత్తుకోవచ్చండి. చిన్న టిప్ అండి అది. మళ్ళీ ఇంకోటి చూపించేదండి. ఇలాగ పెట్టేసి ఏదో పేపర్, పాలిథిన్ పేపర్ గట్టిగా ఒత్తకూడదండి. పూరి ఒత్తినట్టు వస్తే అయిపోయినట్టే అది. పూరిలాగా వేసుకోవాల్సింది. ఇదండి.